థ్యాంక్స్ నో ప్రాబ్లం ఈరోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ అల్వాల్లో ఒక గుడిలకు అన్ని గుడిలకు చెక్కుల పంపిణీ చేస్తున్నారు ఇలా ఆ చెక్కుల పంపిణీలో కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు అందరూ వెళ్ళారు అక్కడ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళ మీద బీజేపీల మీద దాడి చేయడం కొట్టడం ఇవన్నీ ఇన్సిడెంట్ జరిగింది దానికి నా దగ్గర వచ్చారు నేను లోకల్గా పెద్ద మనిషిని కాబట్టి నాకు ఏ పార్టీతో సంబంధం లేదు కానీ నా దగ్గరికి అందరు మల్కేళ్ళు ఏ ఫంక్షన్ అయినా ఏదైనా ఇలాంటి ఇన్సిడెంట్ అయినా నాకు నా దగ్గర వస్తారు కాబట్టి నేను అందరికి హెల్ప్ఫుల్ ఉంటా ఆ మైనంపల్లికి కూడా నేను హెల్ప్ఫుల్ చేసిన ఎలక్షన్లో ఆయన కర్మడు దరిద్రుడు వాడు వాడు వేద విధవ మాస్టర్ అడు చాగర్స్వామి కాలేజ్ చేశాడు ఆ కాలేజ్ నుంచి ఆడు పరమ దొంగ వాడు ఎక్కడుండే స్థాయి ఎక్కడికి వచ్చాడు ఇలా ఆ స్థాయిలు వాడు గుర్తుంచుకోవాలి నా స్థాయి ఇలా మా అయ్యేదంపై నాస్తుని ఇట్లా ఉన్నా హ్యాపీగా ఉన్నా కానీ అట్లా ఎవరిని మోసం చేయలేదు మోసాలు చేసి కబ్జాలు చేసింది వాడు నేనేమని కబ్జా చేయలేమని ల్యాండ్ ఈ రోజు అన్నగాడు నువ్వు లంగా రా నువ్వు రా బ్రోకర్ లంజలో లంజలను చేసేది నువ్వురా మేం కాదు బ్రోకర్ దంద చేసేది మేము ఉన్నది తిని మంచి హ్యాపీగా ఉన్నాం చాలా ఉన్నకాగేదాలు దేవుడు ఇచ్చింది అంతకు మేము తీసుకుపోయేది కాదు ఇక్కడ కిందికి వెళ్ళి పైకి వెళ్ళేటప్పుడు మంచికి వెళ్తాం ఈ రోజు వాళ్ళ పిల్లల్ని కొట్టారు కాబట్టి జగదీష్ గౌడ్ని రామ్ని చిన్నని ఇంకా ఇతరులని అలా సోదరులు కొట్టారు కొట్టేటప్పుడు నువ్వు చెప్పాలి అరే కాదు బయ్యి ఇట్లా చేయొద్దు ఇలా గుడి ఫంక్షన్ ఇది అని చెప్పుకోవాలైనా ఆ చెప్పుకోవడం లేదు అయిన తెర చూడు ప్రతి దగ్గర మీడియా పెడితే తిట్టడం కొట్టడమే ఆయన వర్షనే అది ఉంటుంది ఎక్కడైనా ఎనీ స్పీచ్ ఒక్క లైవ్ చూడండి మీరు ఎవరైనా ఆ లైవ్లో ఏముంటుంది చూసుకోండి సబ్జెక్ట్ సబ్జెక్ట్ కొట్టడం లేదు ప్రజలతో నువ్వు మనకే ఉండాలి ఉంటూ చేయాలి ఇది పని చేస్తే పని చేస్తే ఇది పని చేస్తే తప్పవుతుంది ఏమైనా అమ్మతోడు అయ్యతోడు పెళ్ళమ్మతోడు ఒట్టు తింటాడు ఆ ఒట్లనేది ఎవరిని ఇవన్నీ పని చేయి ఒక రోజు చేస్తుంది రెండు రోజులు చేస్తాది ప్రతిసారి అమ్మ తోడు అయ్యే తోడు ఏం ప్రయోజనం ఇది ఖబర్దార్ హనుమంతరావు మల్కాదిని జీవితంలో మళ్ళీ గెలిస్తే నేను ఛాలెంజ్ చేస్తాను నేను ఎట్టి పైసలు ఏడికైనా ఇది లాస్ట్ వార్నింగ్ నీకు ఇంతకుముందు నాతో చేసినావు ఇంత ముందు చేసినట్టు కూడా చేస్తే నాకం రమ్మన్నా ఉన్నా నేను వచ్చేస్తా వెళ్ళిపోయినావు అది కాదు ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టుకొని అందా పెట్టుకొని మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసినట్టు చేసింది అయినా మేము రెస్పెక్ట్ ఇచ్చినాం పోలీస్ ఆఫీసర్స్ అందరికి రెస్పెక్ట్ ఇచ్చి మా ఇంట్లో కూర్చున్నాం సార్ బట్ నో ప్రాబ్లం కూర్చో ఈ ఇప్పటిదాకా కూర్చో పది నిమిషాలు టైం మాకు కూడా ఏంటంటే వాళ్ళు ఇచ్చారు మేము ఇక్కడ దాకా వచ్చాం అది ఏం లేదు హనుమంతులకు హెచ్చరిక అయితే రేపు నెక్స్ట్ ఎలక్షన్ ఎట్లా గెలిస్తాం చూస్తాం ఈ లోకల్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నా మీరు కాంగ్రెస్లో ఉండి హనుమంత సపోర్ట్ చేస్తే మీ అందరికీ వీపులు బద్దలైతాయి బద్దలు అవుతాయి చెప్తున్నా ఇదే కాన్స్టేషన్ ఏ కాన్స్టేషన్ లేవు గొడవలు ఇంతవరకు లేవు మల్కాజు గిల్లా ఫిఫ్టీ ఇయర్స్ మేము చూస్తున్నాం రాజకీయం ఎక్కడా గొడవలేదు ఈయన వచ్చి పదిహేను లేని పదిహేను వచ్చి తెచ్చిరు ఇదే పది దొంగలు తెచ్చుకురు ఈ దొంగల్నే కొడుతున్నాడు ఈరోజు తప్పు చేస్తున్నాడు